ఎప్పుడూ దైన్యముగా ముఖం వేలాడేసుకొని దిగులుగా ఏదో పోయినట్టు బాధగా ఉండకూడదట. ఎంత కష్టం వచ్చినా ధైర్యాన్ని కోల్పోకుండా ఎప్పుడూ గుంభనంగా స్థైర్యంగా ఉండాలట. దానికి సంబంధించి సుగ్రీవులు వారు రాములు వారిని ఓదారుస్తూ ఒక శ్లోకం చెప్తారు. రామాయణంలో కిష్కింధకాండలో 7వ సర్గలో 10వ శ్లోకం. ఆ శ్లోకం విందాం ఇప్పుడు. బాలిశస్తు నరో నిత్యం వైక్లభ్యం యోనువర్తతే సమజ్జత్య వశః శోకే భారాక్రాంతేవ నౌర్జలే. అంటే ఏం చెప్తున్నారు? ఎవడు మూఢుడై నిత్యము దైన్యముతో ఉండునో అతడు తన వశములో తాను ఉండజాలక ఎక్కువ బరువు వేసిన ఓడ నీటిలో ఎట్లా మునిగిపోతుందో అట్లా శోకం అనే దాంట్లో మునిగిపోతాట. అందుకని ఎప్పుడు కూడా దైన్యం పనికిరాదు, ధైర్యంగా ఉండమని చెప్తున్నారు సుగ్రీవుల వారి బోధ ఇది. రాముల వారికి చెప్తున్నారు స్నేహితులతో, రాముల వారికి తెలియదని కాదు. రాముల వారు అంతా విని ఇవన్నీ నాకు నువ్వు చెప్పినందుకు చాలా సంతోషం, ఒక స్నేహితుడు ఏ విధంగా ఓదార్చవలనో అలా ఓదార్చావు అని చెప్తారనమాట. అద్భుతమైన శ్లోకం. రామాయణంలో ప్రతి శ్లోకం రమణీయమే. నమస్కారం.